Welcome అండి. ఈరోజు మా స్వీట్ మెమరీస్ అండి, మా పాప మా బాబుది. రక్షాబంధన్ టైంలో చూడండి మా పాప ఎలా నవ్వుతూ రాఖీ కడుతుందో వాడికి. మా బాబు అలాగే చూడండి, రెండు చేతులు ఇట్లా పెట్టుకుని నడుముకు పెట్టుకొని నవ్వుతూ ఉన్నాడు. అలాగే మా పాప రాఖీ కట్టడానికి అయితే సిద్ధమవుతుంది. చాలా స్వీట్ మెమరీస్ అండి ఇవి. చిన్నపిల్లలు చిన్నప్పుడు రాఖీ కడుతుంటే చూస్తే ఎవరికైనా ఆనందంగానే ఉంటుంది కదండి. ఇది మేము అంబాలాలో ఉన్నామండి. ఇది మా సెకండ్ పోస్టింగ్. మేము అంబాలాలో ఉన్నప్పుడు మా పాప మా బాబు చిన్న చిన్న పిల్లలు. చూడండి మా పాప అయితే తీసుకుని ఎలా నుంచుందో, మా బాబు అయితే సిగ్గుపడతా ఉన్నాడు. చూడండి మా పాప నవ్వుతుంది, అలాగే మా బాబు నవ్వుతున్నాడు. మా పాప కట్టడం రావట్లేదని చెప్పేసి నేను కడుతున్నాను దాన్ని. మా పాప ఏమన్నా ఏళ్ళు చూపిస్తూ ఉంది చూడండి, మా మమ్మీ కడుతుందని చెప్పేసి ఇద్దరు నవ్వుకుంటూ ఉన్నారు. ఇలాంటి యాక్టివిటీస్ అంటే మా పాప మా బాబు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఆర్మీ స్కూల్లో చాలా యాక్టివిటీస్ జరుగుతాయి, అందుకని వాళ్ళకి మంచి చాలా నచ్చుతుంది ఇట్లాంటివి. కడుతూ ఉంది, నేనే కడుతున్నానండి మా పాప బదులు. కట్టేసేసాను చూడండి, లాస్ట్కి అయితే అయిపోయింది. మా పాప అయితే వాడి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వెయిట్ చేస్తూ ఉంది. చూడండి రాఖీ కట్టినట్టు తను పట్టుకొని చూస్తూ ఉంది. చిన్నప్పుడు పిల్లలు చాలా క్యూట్గా చాలా నైస్గా ఉంటారు. మా బాబుకైతే బొట్లు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. మా పాప కూడా ఎక్కడ కుంకుమ దొరికినా ఎక్కడ పసుపు దొరికినా తీసుకొని నుదుటి మీద పెట్టేసుకుంటూ ఉంటుంది. అదిగో చూడండి, మనం ఏం చెప్పవసరం లేదండి ఈ కాలం పిల్లలు ఎలా ఉన్నారంటే. చూడండి వాడైతే తీసుకొని అక్షింతలు తీసుకొని రెడీగా ఉన్నాడు. మా పాప అయితే వాడి కాళ్ళ మీద పడింది. వాడు చూడండి ఎలా వేస్తున్నాడు అక్షింతలు వేసి ఇట్లా ఇట్లా తిప్పుతూ ఉన్నాడు చూడండి. అలాగే వేసిన తర్వాత స్మైల్ ఇస్తున్నారు ఇద్దరు. ఇదైతే మా పాప బర్త్డే అండి. మేము అంబాలా నుంచి పోస్టింగ్ ఇక్కడికి జమ్మూ పోస్టింగ్ వచ్చాము. ఇక్కడ జమ్మూలో మా పాపది మేము బర్త్డే చేసాము. మా చుట్టుపక్కల వాళ్ళని అందరినీ పిలిచామండి. చూడండి బర్త్డే అంత అయిపోయిన తర్వాత గిఫ్ట్స్ ఏమేమి వచ్చినాయో తీసుకొని చూస్తూ ఉన్నారు. ఈ పిగ్గీ బ్యాంక్ అయితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మా ఫ్రెండ్ ఒక ఆవిడ ఇచ్చిందండి, దాన్ని చూసి చాలా ఖుషి అయిపోయింది. అలాగే వచ్చిన గిఫ్ట్ అన్నీ తీసుకొని చూస్తూ ఉంది, ఏమి ఇచ్చారు ఎవరేం తీసుకొచ్చారు అని చెప్పేసి. చూడండి ఓపెన్ చేసి ఒకటి ఓపెన్ చేసి మొత్తం తీసి చూపిస్తుంది. వీళ్ళు పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి స్కూల్కి వెళ్ళే ఐటెం అట్లా ఇస్తారు ఎక్కువ శాతం అయితే. పెన్స్ అను, పెన్సిల్స్ అని, లేకుంటే కలర్స్ అని. చూడండి, అది కూడా దాంట్లో పెన్ను, కలర్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ హాలిడే చేస్తే ఆల్మోస్ట్ చిన్నపిల్లలకైతే ఆడుకునేవి తీసుకొస్తారు. అదే పెద్దవారికి అయితే ఇలా బుక్స్ కానీ, అలాగే కలర్స్. చూడండి, ఒక దీది అయితే ఏం తీసుకొచ్చిందో, అది గ్లాసెస్ సెట్ ఒకటి తీసుకొచ్చింది. ఇవి వాళ్ళ ఫ్రెండ్స్ అండి, చిన్న చిన్న పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ గ్లాసెస్ తీసుకొచ్చారు. అలాగే మా ఎదురుగా ఒక ముందు ఒక దీది ఆవిడైతే చూడండి బొమ్మను తీసుకొచ్చింది. మా పాపను తీసుకెళ్ళి నీకు ఏదైతే కావాలో అది తీసుకో అని చెప్పేసి ఆ గిఫ్ట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ జమ్మూలో చాలా రేట్లు అండి, ఏ వస్తువు కొనాలన్నా చాలా రేట్లు ఉంటాయి, అన్నీ చాలా ఇదిగా ఉంటాయి. అలాగే చూడండి, ఆ బొమ్మతో పాటు ఎన్ని ఐటమ్స్ వచ్చాయో. బ్యాగ్ వచ్చింది, అలాగే ఇంకేవో పట్టుకునే చిన్న చిన్న ఐటమ్స్ రెండు వచ్చాయి. ఈ కిడ్డీ బ్యాంక్లో మా పాప మామూలుగా కిడ్డీ బ్యాంక్ ఎప్పుడైతే తీసుకొచ్చారో వెంటనే దాన్ని తీసేసేసి వెంటనే దాంట్లో మనీ అయితే వేసేసింది. ఇదైతే మా పాపది స్కూల్ ఈవెంట్ అండి. ఈ స్కూల్ ఈవెంట్లో చూడండి మా పాప డ్యాన్స్ ఎలా వేస్తుందో, తక్కువ డ్యాన్స్ అనమాట. చూడండి పిల్లలు ఎంత క్యూట్గా, ఎంత స్మార్ట్గా, ఎంత బాగున్నారో. ఆ రెడ్ కలర్ డ్రెస్ వేసుకుని ఉంది చూడండి, తనండి మా పాప. కనిపించట్లేదు, అదిగో చూడండి ఇప్పుడు కనిపిస్తుంది. బాబుని కొంచెం పక్క జరిపాను, వాడిని నెట్టేసేసి స్ట్రైట్గా నుంచొని ఉంది. పిల్లలు చాలా యాక్టివ్గా అండి. స్కూల్లో, ఆర్మీ స్కూల్లో యాక్టివిటీస్ చాలా మంచిగా చేపిస్తారు. చదువు అయితే తక్కువ ఉంటుంది కానీ ఇక్కడ ఎక్కువ యాక్టివిటీస్ అయితే చాలా ఉంటాయి. చూడండి పిల్లలు అయితే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. మా పాప అయితే కనిపించట్లేదండి, ఆ లాస్ట్లో ఉండిపోయింది. నేను ఈ వీడియో అప్లోడ్ చేద్దామని యూట్యూబ్లో తీసాను, కానీ ఇక్కడ ఆర్మీ అతను ఒక అతను కనిపిస్తున్నారని చెప్పేసి కొంచెం దాన్ని అవాయిడ్ చేసేసాను. అయినా కానీ కనిపిస్తుంది. పిల్లలు చాలా స్మార్ట్గా రెడీ అయ్యి వచ్చారు చూడండి. మా పాప అయితే వెనక లాస్ట్లో ఉంది. ఆ రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న పాపేనండి మా పాప. మెరూన్ కలర్, రెడ్ మెరూన్ కలర్ dress వేసుకుని ఉంది. White skivvy and maroon colour dress వేసుకుని ఉంది, తనేనండి మా పాప. ఆ రోజు చాలా బాగా స్కూల్లో ఈవెంట్ చాలా బాగా చేశారు. చూడడానికైతే చాలా ఫన్నీగా కూడా అనిపించింది.
వీడియో అయితే తీస్తున్నాను కానీ మా పాప అయితే కనిపించడం లేదు. కానీ ఈ పిల్లలందరూ బాగా చేశారు కదా, అందుకని చెప్పి నేను వీడియో క్లిక్ చేసి మీ అందరికీ షేర్ చేసుకుందామని చెప్పి నేను వీడియో అయితే తీసాను. చూడండి, కొంచెం కొంచెం అయితే కనిపిస్తుంది. స్కూల్ ఈవెంట్స్ చాలా బాగా జరుగుతాయండి ఆర్మీ స్కూల్లో. యాక్టివిటీస్ ఎంత ఎక్కువ ఉంటాయంటే చెప్పలేము, చాలా ఎక్కువ ఉంటాయి. వారానికి ఒకటి రెండు అట్లా ఉంటాయి. అలాగే వేస్ట్ ఆఫ్ బెస్ట్ చేసుకురమ్మంటారు. వేస్ట్గా పడేసే వాటిని ఏమన్నా మంచిగా తయారు చేసి తీసుకొని రమ్మంటారు. చాలా యాక్టివిటీస్ ఉంటాయి. చూడండి, పిల్లలు ఎంత ఫన్నీగా ఉన్నారు, ఫన్నీ డ్యాన్స్ వేస్తున్నారు. నాకైతే చాలా మంచిగా అనిపించింది పిల్లల డ్యాన్స్. నేను అందుకే మీతో షేర్ చేద్దాము అని చెప్పేసి నేను వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. మీకు కనుక మా ఛానల్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఇంకా నేను చాలా అప్డేట్స్ అనేవి మీకు ఇస్తానండి. ఇక్కడ వీడియోస్ మొత్తం గ్యాదర్ చేసి నేను ఈ వీడియోస్ అని షేర్ చేసుకుంటాను. మా ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మేము ఏమైనా చేంజ్ చేసుకోవాలి అనుకుంటే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.